నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలంలోని శ్రీ ఉమామహేశ్వర దేవస్థానం దర్శించుకోవటానికి వస్తున్న భక్తులకు, యాత్రికులకు ముఖ్య సూచనలు ఇస్తున్నారు అధికారులు. భారీ వర్షాల కారణంగా ఆలయ దగ్గర కొండలపై నుంచి నీటి ప్రవాహం అధికంగా ఉండటం వలన కొండ చర్యలు విరిగిపడే అవకాశాలు ఉన్నాయి. పైకి వచ్చే ఘాట్ రోడ్ కూడా ప్రమాదము కావున భక్తులు, యాత్రికులు వర్షాలు నీటి ప్రవాహం తగ్గుముఖం పట్టే వరకు దర్శనానికి రావద్దని విజ్ఞప్తి చేస్తున్న శ్రీ ఉమామహేశ్వర దేవస్థానం కార్యనిర్వహణ అధికారి. RRR news ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
భక్తులందరూ కిందికి వెళ్ళాలి. కొండ చేసుకునే ప్రమాదం ఉంది, దయచేసి కిందికి వెళ్ళాలి. భక్తులందరూ కిందికి వెళ్ళాలి. కొండ చేసుకునే ప్రమాదం ఉంది, దయచేసి కిందికి వెళ్ళాలి.